హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో జీతం ఏడు వేలు వస్తుంది, కానీ వచ్చిన జీతం అంతా ఖర్చులకే అయిపోతున్నాయి, ఏదైనా సేవింగ్ ఐడియా చెప్పండి అక్క అంటూ కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఈ వీడియోలో ఏడు వేలు శాలరీ వచ్చినా సరే సింపుల్గా ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. అలానే my March month savings అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదండి. అంటే మార్చ్ నెలలో నేను ఎంత పోగేసాను అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా. ఆ వీడియోకి అప్పులు లేకపోతే ఏమైనా చెయ్యొచ్చు అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చిందండి. ఈ వీడియోలో ఈ రెండు కామెంట్స్ గురించి మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన కంటెంట్ని మరింత ముందుకైతే తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ బాగున్నాయి, మీకు నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వచ్చేస్తే అప్పు లేకపోతే ఏమైనా చేయొచ్చు, అలానే శాలరీ ఏడు వేలు వస్తే ఎలా పొదుపు చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. వచ్చిన జీతంలో నెలవారీ సరుకులు, పిల్లల ఫీజులు, ఇంటి రెంటలు, ఇంటి ఖర్చులు ఇలాంటివన్నీ కూడా పోను ఖర్చులలో పొదుపు చేయడం అంటే చాలా కష్టమండి. అందులోకి ఏడు వేలలో ఖర్చులన్నీ పోయి పొదుపు చెయ్యాలి అంటే కొంచెం కత్తి మీద సాములాంటిదేనండి. అయినా సరే చిన్న చిన్న చిట్కాలు పాటించి పొదుపు చెయ్యొచ్చండి. కానీ కొంచెం ట్రై చేయాలి. స్టార్టింగ్ కొంచెం కష్టంగానే ఉంటుందండి. మీరు ఎలాగా పొదుపు చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి స్టార్ట్ చేయండి. డబ్బుల్ని పొదుపు చేయటం, దాచుకోవటం, ఇన్వెస్ట్మెంట్ చేయటం ఇలాంటివి అలవాటు చేసుకోండి. ఇవి స్టార్టింగ్ చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే వచ్చిన జీతంలో నెలవారీ సరుకులు, ఫీజులు ఇవన్నీ కట్టుకోగా మిగిలిన డబ్బులు పొదుపు తీయడం చాలా కష్టమండి. అలా అని చెప్పి ముందే పొదుపు తీసేసామనుకోండి, ఇక ఖర్చులకి అప్పు చేయాల్సి వస్తుంది కదా. అలా కాకుండా ముందు మీ ఖర్చులు ఎంత అవుతున్నాయి అనేది ఒక లిస్టు ప్రిపేర్ చేసుకోండి. ఎవరైనా సరే తక్కువ జీతం వచ్చినా ఎక్కువ జీతం వచ్చినా సరే డబ్బుల్ని పొదుపు చెయ్యాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక లిస్టు కంపల్సరీ ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి ఖర్చులు ఎక్కడ అధికంగా అవుతున్నాయో తెలుస్తుంది. దాన్ని బట్టి మనం సేవింగ్స్ అయితే మొదలు పెట్టచ్చండి.
మనం సింపుల్గానే సేవింగ్స్ ఎలా చేయొచ్చో ఈ వీడియోలో చూద్దామండి. జీతం తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఎంత వచ్చినా సరే మన ఖర్చులు ఒకేలా ఉంటాయి కదండి. తగ్గించుకునే ఖర్చులు ఉంటాయి, తగ్గించుకోలేని ఖర్చులు ఉంటాయండి. తగ్గించుకునే వాటిలోంచి ఒక పదో ఇరవయో తగ్గించినా తగ్గించలేని ఖర్చుల్లోంచి అస్సలు తగ్గించలేమండి. అలానే నెల నెల కూడా మనం కిరాణా సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, దానిని కూడా ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ లిస్టుని తీసుకుని మనం సూపర్ మార్కెట్కి వెళ్తే అక్కడ ఈ లిస్టులో ఉన్నవి పోను కంటికి కనిపించినవన్నీ కొనేస్తాం అంతే కదా. ఇప్పుడు ఏ డీమార్ట్కి వెళ్ళినా లేదంటే ఎస్మార్ట్కి వెళ్ళినా ఇలా ఏ పెద్ద పెద్ద మార్ట్స్కి వెళ్ళినా సరే మనము కంటికి కనిపించినవి కొనేస్తూ ఉంటాము లిస్టుతో ఉన్న వాటితో పాటు. అలా కాకుండా మనకు దగ్గరలో ఉన్న పచారీ కొట్టులోనో చిన్న చిన్న కొట్టుల్లోనో తెచ్చుకున్నాం అనుకోండి, మనకి ఏం కావాలో అవే తెచ్చుకుంటాం అనమాట. అంటే అలవాటు అయ్యే వరకునండి. వన్స్ అలవాటు అయిందనుకోండి, మీరు డీమార్ట్కి వెళ్ళి కూడా మీకు ఏం కావాలో అయ్యే తెచ్చుకోగలుగుతారనమాట. అలానే ప్రతి వారము కూడా కూరగాయలు, పండ్లు ఇలాంటివి తీసుకొస్తూ ఉంటాం కదండి. ఇవి కూడా మాల్స్ నుంచి కాకుండా సూపర్ మార్కెట్స్ లాంటి వాటి నుంచి కాకుండా సంతల్లోనో లేదంటే రైతు బజార్లోనో తెచ్చుకున్నాం అనుకోండి, మనకి కూరగాయలు ఫ్రెష్గా ఉంటాయి, ధర కూడా తక్కువగా ఉంటుంది. సరేనండి, ఇక సేవింగ్స్ ఎలా మొదలు పెడదాము అంటే, ఇప్పుడు కిరాణా చెప్పాం కదండి, కిరాణా మనం పచారీ కొట్టు నుంచే తెచ్చుకుందాం అనుకుందాము. కిరాణాలో పోనీ ఏమీ పొదుపు చేయలేదండి, ఒక్క రూపాయి కూడా పొదుపు చేయలేదు అనుకుందామండి. మీరు జాబ్ చేస్తున్నాను అన్నారు కాబట్టి జాబ్కి ఏ ఆటో మీద బస్ మీద వెళ్తారు కదా, దానికి ఛార్జీ అవుతుంది కదండి. ఉదాహరణకి ఆటోకి యాభై రూపాయలు అవుతుంది అనుకోండి ప్రతిరోజును. ఒకరోజు నలభై రూపాయలు అయిందండి. ఇప్పుడు నెలలో ఒకరోజు నలభై రూపాయలు అయింది, ఇంకొక పది రూపాయలు ఉంటుంది కదండి. దాన్ని అక్కడ ఇక్కడ పడేయకుండా ఒక చిన్న హుండీ మెయింటైన్ చేసి ఆ హుండీలో వేయండి. అలానే మనం బయట ఎక్కడికైనా కూరగాయలు కొనడానికి కానీ, లేదంటే ఏమైనా కొనడానికి బయటకు వెళ్ళినప్పుడు, లేదంటే ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మనకి కాయిన్స్ వస్తూ ఉంటాయి కదా, అవి కూడా ఎగాదిగా ఎక్కడ పడితే అక్కడ పాడేయడం కానీ, అలానే హ్యాండ్ బ్యాగ్లో వదిలేయడం కానీ ఇలాంటివి చేయకుండా చక్కగా ఒక చిన్న డిబ్బీ మెయింటైన్ చేస్తూ ఆ డిబ్బీలో వేయడం అయితే నేర్చుకోవాలండి. అలానే ఉదాహరణకండి, ప్రతి వారము కూరగాయలకి ఒక మూడు వందలు అవుతుందే చూడండి. ఒక వారం ఒక యాభై రూపాయలు మిగిల్చి చూడండి, అంటే కొంచెం బేరం అది అడిగి ఒక యాభై రూపాయలు మిగిల్చి చూడండి, ఆ యాభైని కూడా హుండీలో వేయచ్చండి. అలానే మనకి పిల్లలకి బిస్ బిస్కెట్ ప్యాకెట్లు కానీ లేదంటే బొమ్మలు కానీ ఇలాంటివి ఏమైనా కొనుక్కోమని పెద్దవాళ్ళు అప్పుడప్పుడు డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, ఆ డబ్బుల్ని పిల్లల పేరు మీద చిన్న చిన్న హుండీలు తీసుకుని ఆ హుండీల్లో వేయండి. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, చక్కగా రెండు మట్టి డిబ్బీలు తీసుకోండి, చెరొకటి ఇవ్వండి. పెద్దవాళ్ళు ఎవరైనా డబ్బులు ఇచ్చినప్పుడో లేదా మీరు ఎప్పుడైనా డబ్బులు ఇచ్చినప్పుడో ఆ హుండీలో వేయడం అలవాటు చేయండి. అప్పుడు అవి కూడా కొంత అమౌంట్ అవుతుందండి. అలానే మనకి కూడా పండుగల్లో, స్పెషల్ డేస్లో బోనస్లు కానీ బట్టలకు కానీ డబ్బులు ఇస్తూ ఉంటారు కదండి, అవి కూడా మీకు ఎంతవరకు అవసరమో అంతవరకు కొనుక్కుని మిగిలింది హుండీలో వేసుకోండి. ఉదాహరణకి పదివేలు వచ్చిందనుకోండి బోనస్, ఐదు వేలు మీరు చక్కగా బట్టలు అవి తీసుకుని ఇంకొక ఐదు వేలు సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కష్టమే కానీ ట్రై చేయండి. అప్పుడు మీరు సింపుల్గా సేవ్ చేసుకోగలుగుతారండి మనీని. లేదు ఇది మా వల్ల కాదు అనుకుంటారా, ఇది రెండవ పద్ధతి అండి. వారం వారం మన ఖర్చులు ఉంటూ ఉంటాయి కదండి. వారం వారం మనం ఫ్రూట్స్ తెచ్చుకుంటాము, కూరగాయలు తెచ్చుకుంటాము. అందులో ఒక్క పది రూపాయలు సేవ్ చేయడానికి ట్రై చేయండి. అలానే నెలవారీ ఖర్చులు ఉంటాయి కదండి, కిరాణా సరుకులు, కరెంటు బిల్లు, ఇందులో ఒక వంద రూపాయలు సేవ్ చేయండి. ఆ సేవింగ్స్ని చక్కగా హుండీలో వేసుకోండి. అలానే కాయిన్స్ సేవింగ్స్ స్టార్ట్ చేయండి. మన దగ్గర ఉన్న కాయిన్స్ అన్నిటినీ కూడా చక్కగా తీసి ఎక్కడ పడితే అక్కడ ఎగాదిగా పడేయకుండా ఒక హుండీలో వేయడం అలవాటు చేసుకోండి. ఆ కాయిన్స్ అప్పటికి మనకు ఉపయోగపడకపోవచ్చండి, కానీ కంటిన్యూగా హుండీ నిండేంత వరకు చూడండి ఎన్ని కాయిన్స్ ఉంటాయో. అలానే ఇక మూడవ ఐడియా అండి, నెలలో ఏదో ఒక రోజు పది రూపాయలని, ఇరవై రూపాయలని, యాభై రూపాయలని, వంద రూపాయలని, ఐదు వందల రూపాయలని ఇలా మన దగ్గర నోట్స్ ఉంటూ ఉంటాయి కదా, వాటిని చక్కగా భద్రపరచండి ఒక చోట. అప్పుడు అవే మనకి నెలకు ఆరు వందల ఎనభై రూపాయలు సేవింగ్స్ అవుతాయండి. ఆరు వందల ఎనభై రూపాయలు తక్కువే అని చెప్పి చూడొద్దండి, దాన్ని అలా ఉంచేసేయండి అసలు కదపకుండా. లేదా మీరు ఖర్చు పెట్టేస్తాము అని చెప్పేసి అనుకుంటే చక్కగా ఏ పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంకులోనో కట్టండి ఆరు వందల ఎనభై రూపాయలని కూడాను. తక్కువ అమౌంట్ నుంచి కూడా కట్టుకోవచ్చండి, తప్పేమీ లేదు. ముందు ఇలా సేవింగ్స్ అలవాటు కనుక చేసుకున్నట్లయితే తక్కువ నుంచే మొదలు పెట్టాలండి. ఎవరైనా సరే రూపాయి నుంచే మొదలు పెడతారు కదా. ఇలా చక్కగా ఎంతో కొంత సేవింగ్స్ అంటూ ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఇవాళ రూపాయితో మొదలైనటువంటి సేవింగ్సే ఒకరోజు ఖచ్చితంగా వందల్ని వేలని చూస్తుందండి. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసేటప్పుడు రెండు డబ్బాల కింద పెట్టుకోండి. ఎందుకంటే ఒకటి కాయిన్స్కి, ఒకటేమో కాగితాలకి. రెండు ఒకే డిబ్బీలో వేసినా లేదా ఒకే డబ్బాలో వేసినా ఈ కాయిన్స్ వల్ల కాగితాలు చిరిగిపోయే ప్రమాదం ఉందండి. కాబట్టి రెండు డబ్బాలు కానీ రెండు డిబ్బీలు కానీ పెట్టుకోండి. డిబ్బీ అవసరం లేదండి. ఇంకో చూడండి, ఇక్కడ నేను బాటిల్ని కట్ చేసేసి ఒక చిన్న కాయిన్ పడేంత కట్ చేసి చక్కగా అందులో కాయిన్స్ సేవింగ్స్ చేస్తున్నానండి. పైన మూత పెట్టేశాను కదండి, ఇంక అసలు కాయిన్స్ తీయలేమండి. మళ్ళీ బాటిల్ని కట్ చేసి తీయాల్సిందే, లేదంటే తీయలేము కాయిన్స్. మూతలోంచి అయితే కాయిన్స్ రావండి, ఒక్క రూపాయి కూడా రాదు. ఇలా కూడా మీరు కాయిన్స్ సేవింగ్స్ని ట్రై చేయొచ్చండి. అలానే ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి, పది రూపాయలు ఒక నెలలో పది రూపాయల నోటు, ఇరవై రూపాయల నోటు, యాభై రూపాయల నోటు, వంద రూపాయల నోటు, ఐదు వందల నోటు వేయమని చెప్పేసి అన్నాను కదండి. ఇప్పుడు ఉదాహరణకండి, మీరు కూరగాయలకి వెళ్ళారు, ఒక యాభై రూపాయలు మిగిలింది. ఆ నెలలో ఆ యాభై రూపాయలు సేవింగ్స్కి వేసేయండి. లేదా ఏ పుట్టినరోజో పెళ్లి రోజో వచ్చిందండి, అప్పుడు కొత్త బట్టలు అవి కొనుక్కుంటూ ఉంటాం కదండి, ఒక వెయ్యో రెండు వేలో తీసుకుంటాం. అలాంటప్పుడు ఒక ఐదు వందలు సేవ్ చేసుకోండి, అవే సేవింగ్స్ అవుతాయి. కొన్ని రోజుల పాటు ఇలా సేవింగ్స్ చేశారనుకోండి, మన ఇంట్లో ఎక్కడ మనీ సేవింగ్స్ చేయొచ్చు అనేది మనకు ఒక ఐడియా వచ్చేస్తుందండి.
మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. ఇక రెండవ కామెంట్ అండి, అప్పు లేకపోతే ఏమైనా చేయొచ్చు. మొన్న మార్చి నెల నా సేవింగ్స్ అని చెప్పేసి వీడియో పెట్టాను కదండి, దానికి వచ్చినటువంటి కామెంట్ అనమాట, అప్పు లేకపోతే ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి. నిజానికి అప్పు లేకపోతే నిజంగా సరే ఏమైనా చెయ్యొచ్చండి. ఇంకా ఎక్కువ డబ్బులు దాచుకోవచ్చు, లేదంటే ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, మనకు అవసరం లేని వస్తువులు కొనుక్కోవచ్చు. అప్పు లేనివాడు అధిక సంపన్నుడండి నిజంగానే. కాకపోతే నాకు అప్పు లేక నేను సేవ్ చేయలేదండి. ప్రతి నెల కూడా ఎంతో కొంత సేవ్ చేయాలి అనే ఉద్దేశంతోనే సేవ్ చేశానండి. ఒకవేళ అప్పున్నా సరే అప్పు తీర్చడానికైనా సేవ్ చేయాలి కదండి. నేను మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మేము రీసెంట్గానే పొలం తీసుకున్నామండి, టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము. డబ్బులుండైతే తీసుకోలేదండి, బంధువులు పెట్టిన ఇబ్బంది వల్ల పొలం తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళు పెట్టిన ఇబ్బంది వలన పంతానికి పోయి పొలం తీసుకున్నానండి. ఆ పొలం తీసుకోవడానికి బంగారాన్ని అంతా కూడా బ్యాంకులో పెట్టానండి. మరి అది అప్పే కదా, బ్యాంకులో లోన్ కట్టాలి కదండి బంగారానికి, అది అప్పే. అలానే గోల్డ్ ఒకటి పెడితే సరిపోద్దండి, కొంత అమౌంట్ బయట నుంచి కూడా తేవాల్సి వచ్చిందండి. అదంతా కూడా అప్పేనండి. తీర్చడానికి కొంత టైం పడుతుంది. మెల్లమెల్లగా ఆ అప్పును కూడా క్లియర్ చేస్తున్నామండి, అది వేరే విషయము. కాకపోతే నేను ఇలా కిచెన్లో సేవ్ చేసే మనీని నేనైతే గోల్డే కొనుక్కుంటానండి. ఎందుకంటే ఇబ్బందులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. ఇవాళేదో ఇబ్బందులు వచ్చాయి అని చెప్పేసి మనం మన బాధ్యతను మర్చిపోకూడదండి. ఇబ్బందులున్నా లేకపోయినా డబ్బు అనేది కంపల్సరీ సేవ్ చేసుకోవాలండి. డబ్బు లేకపోతే ఇంట్లో వాళ్ళే దగ్గరకు కూడా చేరనివ్వరండి. ఇబ్బందులున్నా లేకపోయినా డబ్బులు ఉన్నప్పుడు డబ్బుల్ని ఖచ్చితంగా సేవ్ చేసుకోవాలండి. అప్పు ఉంటేనే డబ్బు సేవ్ చేసుకోవాలి, అప్పు లేకపోతే డబ్బులు సేవ్ చేసుకోనవసరం లేదు, ఇలాంటిదేమీ ఉండదండి. డబ్బులు అనేవి ఇప్పుడు నిత్య అవసరం కన్నా ఎక్కువైపోయిందండి. కాబట్టి అప్పులున్నా అప్పులు లేకపోయినా సేవింగ్స్ అనేవి కంపల్సరీ అండి. రోజుల్లోని మనిషి మాటకు కూడా విలువ లేదండి, మనిషి దగ్గర ఉన్న మనీకే విలువ. ఇది అందరికీ తెలిసిందేనండి. సరే, మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.